TODAY TELANGANA news channel కి స్వాగతం. కరీంనగర్ రూరల్ ప్రాంతం mogdumpur గ్రామంలో బండి మల్లన్న యాదవ్ ఆధ్వర్యంలో చేపట్టిన గొర్రెల నట్టల నివారణ కార్యక్రమం. గొర్రెల్లో తరచుగా వచ్చే నట్టల సమస్యల నివారణ కోసం mogdumpur గ్రామంలో గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం అధ్యక్షులు బండి మల్లన్న యాదవ్ ఆధ్వర్యంలో ఈ రోజు నట్టల నివారణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సర్పంచ్ సీనమ్మ, ఉప సర్పంచ్ కూకట్ల రమేష్ పాల్గొనగా పశు వైద్యాధికారుల సమక్షంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ కూకట్ల సంజీవ్, సొసైటీ ఉపాధ్యక్షుడు కాల్వ శ్రీనివాస్ యాదవ్, కార్యదర్శి కూకట్ల కొమరయ్యతో పాటు గొర్రెల పెంపకందారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
mogdumpur గ్రామ ప్రజలకు నా నమస్కారములు. కొత్తగా ఎన్నికైన సర్పంచ్ గారికి మరియు ఉప సర్పంచ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో మొదటి విడతగా గొర్రెలు మేకల్లో నట్టల నివారణ కార్యక్రమము ఇరవై రెండవ తారీఖు నుంచి ముప్పై ఒక్క తారీఖు వరకు జరుగుతున్నది. ఈరోజు చివరి తేదీ. mogdumpur గ్రామంలో నట్టల నివారణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ గ్రామంలో మూడు వేల పైచిలుకు గొర్రెలు మేకలు ఉన్నవి. అందరూ గొర్రెల కాపదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అంటే గొర్రెలకు ఈ మందులు వేయాలని చెప్పి దానికి ఎలాంటి లక్షణాలు కనబడతాయి?
మెయిన్గా డయేరియా డయేరియా కనిపిస్తుంది. ఇంకా ఎదుగుదల ఉండదు. ఈ ఊల్ అనేది అంటే పైన వెంట్రుకలు అనేటివి డల్ అయిపోతాయి, అంత యాక్టివ్నెస్గా కనిపించవన్నమాట. ఇంకా ఇంకా మేత మెయ్యవు, చాలా వీక్ అయిపోతాయి, డల్గా కనిపిస్తాయి. ఆ పెండ పరీక్ష చేసే మేము నట్టలు ఏవేవి నట్ట ఏ ఏ గ్రామంలో ఏ ఏ గొర్రెల్లో ఏమేమి నట్టలు దానికి తగినట్టుగానే నట్టల మందు తీసుకురావడం జరిగింది.
ఎన్ని రోజులకు ఒకసారి ఈ మందు యూజ్ చేయాలి?
మూడు నెలలకు ఒకసారి పెట్టుకోవాలి.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. వచ్చిన ప్రతి డాక్టర్లకు మరియు సర్పంచ్కు, ఉప సర్పంచ్కు ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే గొర్రెల కాపరులకు ఈ గొర్రెల నట్టల మందు నివారణ చేసిందో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా రాబోయే రోజులలో కూడా చాలా ప్రభుత్వం ఈ గొర్రెల కాపర్ల రైతులను కూడా ఆదుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఒక మటన్ ఉత్పత్తిలో గొర్రెల కాపర్ల రైతులు లేనిది ఎక్కడ లేదు. ఎందుకంటే ఒక వర్షాకాలం ఎండనక నీడనక ఒక రైతే గొర్రెలను కాసేది. ఎందుకంటే అవి ఒక గడ్డి ఉండి మేపేసేటి కాదు కాబట్టి దాని మీద వెంటనే ప్రభుత్వం అది దృష్టికి తీసుకుపోవాలి. రేపు వాన అయినా వరపైనా రేపు పిడుగుపడ్డా గొర్రెల రైతు కూడా పోయిన కాడ చనిపోతే కూడా ఆయనకి ఎక్స్రే కూడా ఇవ్వాలి. వాళ్ళ కుటుంబానికి ఒక ఇరవై లక్షల ఎక్స్రే కూడా ఇవ్వాలని కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మన మటన్ ఉత్పత్తిలో గొర్రెలే కానీ మేకలు కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వెంటనే మనకు స్థానిక డాక్టర్లే కానీ కరీంనగర్ పోతే జే జేడీ గారికే కానీ ఏదైనా మనం వెంటనే ఇక్కడ ఉన్న నేను కూడా నేను కూడా ఒక సహకార సంఘానికి అధ్యక్షుడు ఉన్న గ్రామానికి నాకు కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా రైతులు కూడా చెప్పాలి. దీని ద్వారా డాక్టర్లను కలుపుకొని మన గొర్రెలను ఎట్లా కాపాడుకోవాలి, రాబోయే రోజుల్లో మనం ఎంత ముందుకు పోవాలి. రేపు మటన్ అంటేనే ఇవాళ ఒక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగానే ఎక్స్పోర్ట్ అయింది. ఎక్స్పోర్ట్ అంటే ముందుగా నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే మన గొర్రెల కాపర్ల రైతులను ఖచ్చితంగా ఆదుకోవాలి. చాలామందికి చూస్తున్నాం ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్లు కూడా అయి చనిపోతున్నారు. మా గొర్రెల కాడికి మాత కాని పోతే పాము కుట్టి తేలు కొట్టి కూడా చనిపోతున్నారు. వాళ్ళని వెంటనే ఆదుకొని వాళ్ళకు కూడా ఒక ఇరవై లక్షలు ఎక్స్రే ఇచ్చి రాబోయే రోజులలో ఇంకా ముందుకొచ్చి గొర్రెలు అంటే ఇక వద్దు. ఇవాళ ఎట్లా జరుగుతుందంటే గొర్రెల కాడికి పోవాలంటే చాలామంది దూరం అవుతారు. దూరం అయిపోతున్నారు అంటే వాళ్ళకు సరైన తిండి కానీ ఏది దొరుకుతలేదు, మన అవకాశం దొరుకుతలేదు. చాలామంది అవకాశం దొరుకుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం తొందరనే దీన్ని చూసి దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టికి తీసుకువెళ్ళి రైతులను కూడా ఆదుకోవాలి గొర్రెల కాపుల రైతులని నేను ఇక్కడి నుంచి మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. దీనికి సా దీన్ని కూడా గొర్రెలు చనిపోతే ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా గొర్రెలకు చనిపోతే వెంటనే స్థానిక డాక్టర్లతోటి ఇన్సూరెన్స్ కూడా కల్పించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంత మంచి చక్కటి అవకాశం రాష్ట్ర ప్రభుత్వం పెట్టినందుకు మేము మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. అట్లనే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇక్కడికి వచ్చి డాక్టర్లు కూడా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సూచన మేరకు ఇక్కడ గొర్రెలకు కాపర్లకి వీటితో పాటు గోవులకు బర్రెలకు అన్నిటి కూడా ఆ సూదులేసి ఒక మంచి అభివృద్ధిగా నడిపేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యాదవ్ గ్రామ అధ్యక్ష గొర్రెల కాపర్ల సహకార సంఘం గ్రామ అధ్యక్షుడిని మరియు యాదవ హక్కుల పోరాట సమితి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని.
కూకట్ల రమేష్ యాదవ్, mogdumpur గ్రామ ఉప సర్పంచ్ని. మా mogdumpur గ్రామంలో సర్పంచ్ మాదా శ్రీరామ్మ గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమం ఈరోజు mogdumpurలో చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక వెటర్నరీ డాక్టర్లు, సిబ్బంది అందరూ విచ్చేసి ఈ నట్టల నివారణ మందులు పంపిణీ చేయడం జరిగింది. దీనిపై ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయడంగా యాదవ సోదరులు గొర్రెల కాపర్లు చాలా ఇబ్బందులకు ఎదురవుతారు. వాళ్ళకు మేతకు మేత దొరకక ఎండకు వానకు అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే వేరే రోగాలతో గొర్రెలు చనిపోతే ఇన్సూరెన్స్ చాలా లేట్ అవుతుంది. ఆ ఇన్సూరెన్స్ పట్టించుకునేటోళ్ళు లేరు. ఇవన్నిటిని గుర్తించి ప్రభుత్వం తక్షణమే ఇన్సూరెన్స్ గొర్రెలు చనిపోతే స్థానిక డాక్టర్లు చర్చించి ఇన్సూరెన్స్ ఇప్పించాలి. అట్నే మా గొర్రెల కాపర్లను ఆదుకోవాలని ప్రభుత్వం తరపున డిమాండ్ చేస్తున్నాం.